నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్ లో పెట్టినార క్యాన్సీ మాట్లాడేరా నానా ఓకే చేశారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేన వాళ్ళే మాట్లాడుకున్నారు వాళ్ళు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాళ్ళు ఇవ్వలేదు కానీ థియేటర్ ఇమ్మంటే ఇవ్వలేదు

ఏదైనా ఎందుకు కానీ మనకి నాకే నా అవసరమే కదా అదే టైం మనకి లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజ కొడుకోడు మనమైతే దానిలో ఆ విషయంలో అయితే మనం అయితే ఆపోయేటన్నా నువ్వు చెప్పిన ఎట్లా గుద్ద మూసుకుంటా ఫుక్క నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది నేను ఎవరు ఏపించే కదా స్టేరాయిడ్ వేస్తున్నారు సినిమా అది సార్ ఏపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదు కాదన్నా స్టేరాయిడ్ సినిమా వేస్తున్నారు పర్మిషన్ లేదు కదా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు నేనెవరు నా చేయించాక నాకు సంబంధం లేదు సరే బుగ్గేపిస్తా చూడే కానా మామూలు నేను సినిమాకి పోయేవాడు ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేనెవరు నా చేయించాక సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మందేం పోతుంది బుక్క పక్కిళ్ళ నుంచి కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కిళ్ళ నుంచి కొడుకోడు సినిమా ఆడదు

బుక్క పక్కీర్ లంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామైంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడుతూ పంపించి అందరినీ